కిషన్ రెడ్డి గారు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క బాటలో పనిచేస్తున్నట్టుగా కనబడ్డది నిన్న వారి స్టేట్మెంట్ చూస్తే, కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదన్నా ఒక అధికార పార్టీ ఒక మంచి పని జరిగితే ఇది ఈయన అపోజిషన్ పార్టీ లీడర్గా వాజ్పేయి గారు ఇతరులని ప్రశంసించే ఒక గుణాలు అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఉన్నాయి. ఒక సందర్భంలో బంగ్లాదేశ్ సంబంధించి రాజకీయంగా ఇందిరా గాంధీ గారు ప్రధానమంత్రిగా తీసుకున్న నిండు సభ, పార్లమెంటు సభలో ఇందిరాగాంధీ గారిని ఆ రోజు బీజేపీ అధ్యక్షుడిగా, ఎంపీగా అటల్ బిహారీ వాజ్పేయి గారు దుర్గామాతగా, వారసురాలుగా ఆమె పొగడ్తించడం జరిగింది. ఇది ఓపెన్ పార్లమెంట్ జరిగింది, ఇది ఒక చరిత్ర. కిషన్ రెడ్డి గారు నిన్న మీడియా ముందు కాంగ్రెస్ పార్టీలోకి 25 మంది brs mla లు పార్లమెంట్ రిజల్ట్ ఎన్నికల తర్వాత వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, సెంట్రల్ మినిస్టర్ కూడా కిషన్ రెడ్డి గారు, వారు 25 మంది brs mla లు కాంగ్రెస్లో చేరుతున్నారు పార్లమెంట్ రిజల్ట్ తర్వాత అని వారు చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తున్నాం. సంతోషంగా వారి స్టేట్మెంట్ మేము స్వాగతిస్తున్నాం. కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్, మనసు కిషన్ రెడ్డి గారు మాటల్లో ఏం కనబడ్డదంటే మాకు ఈ 20 మంది brs mla లు కాంగ్రెస్ లో చేరుతున్నారు, చేరుతారు అని చెప్పిండు అని అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 5 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో మంచి పరిపాలన అందించింది కాబట్టి అందుకే 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారని చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అంటే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో ఎక్కడైనా కానీ జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్కి బీజేపీకి ఎక్కడ కూడా పడదు. ఇద్దరము మేము ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు శత్రువులే జాతీయ స్థాయిలో, పాలసీల పరంగా శత్రువులం.